జై శ్రీరామ్, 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 జై జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
జై శ్రీరామ్. నా పేరు నాగార్జున, విశ్వ హిందూ పరిషత్ ప్రొద్దుటూరు జిల్లా అధ్యక్షుడిని నేను. ఈరోజు చాలా పవిత్రమైన రోజు. ప్రపంచంలో అందరూ కూడా అందరూ ఎదురు చూస్తున్న రోజు హిందువులందరూ కూడా. ఎందుకంటే మనందరికీ తెలుసు, రాముడు దైవ దైవ దేవుడు అని చెప్పేసి మనము చెప్తున్నాము. కానీ రాముడు ఎప్పుడు కూడా ఆయన దేవుడు అని చెప్పలేదు. వాల్మీకి మహర్షి మాత్రమే రాముడు దేవుడు అని చెప్పిండు. ఎందుకు అంటే రాముడు ఎందుకు దేవుడు అవుతున్నాడని అనుకుంటే అందరం కూడా ఒక మంచి తండ్రికి కావాల్సిన కొడుకు, ఒక భార్యకు కావాల్సిన అన్ని గుణాలు ఉన్నటువంటి భర్త, ఒక అన్నకు కావాల్సిన అన్ని గుణాలున్న అన్న, అట్లాగే ప్రజలందరికీ దయార్థ హృదయుడైనటువంటి రాముడు ఉండడం అంటే అందుకే అందరు కూడా ఆ కాలంలో చక్కగా పంటలు పండినాయి. అందుకే మళ్ళీ అందరూ కూడా పత్త పెద్దవాళ్ళు చెప్తుంటారు రామరాజ్యం రావాలి అని చెప్పేసి. రామరాజ్యం అంటే అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉన్నటువంటి రోజులు. అటువంటి మహానుభావుని యొక్క ఈరోజు ఈరోజు దేవాలయము ప్రతిష్ట కావడము ఇది అందరికీ కూడా చాలా సంతోషమైన విషయము. ఈరోజు ప్రపంచం మొత్తం కూడా హిందువులందరూ కూడా అట్లాగే ప్రపంచంలో ఏ ఏ మత ఏ కులంలో కానీ ఏ మతంలో కానీ ఇటువంటి ఇంత పెద్ద ఎత్తున దేశం మొత్తం మీద పండుగ చేసుకుంటున్నటువంటి అకేషనే లేదు. ఇది నిజంగా పర్వదినం. ఈరోజు దేశం మొత్తం మీద కూడా ఈ సమయంలో దీపాలు ఐదు ముట్టించమని చెప్పినారు. ఎందుకు అంటే కారణం ఏంటిదంటే ఐదు వందల సంవత్సరాల క్రితము హిందువుల యొక్క ముఖ్యమైనవి ఏంటి అంటే మానబిందువులు అంటారు. ఆ మానబిందువులు ఏంటి అంటే స్త్రీ, గోవు, దేవాలయం. ఈ మూడు కూడా ఏవి కూడా ఇక్కడ ఈయనక వాటి కనుక ఏదైనా కనుక అనానుకూలం జరిగిందంటే దేశంలో అపప్రద జరుగుతుందని. అటువంటి మనకు ఐదు వందల సంవత్సరాల క్రితము బాబర్ అనేటువంటి ఒక ముస్లిం చక్రవర్తి ఇక్కడికి వచ్చి ఈ మానబిందువులైనటువంటి దేవాలయాన్ని, రాముల వారి దేవాలయాన్ని పగలగొట్టి అందరికీ బాధ కలిగించి అక్కడ ఒక మసీదు కట్టడం జరిగింది. ఆ మసీదు దానికోసము ఎన్నో యుద్ధాలు జరిగినాయి. ఎంతమందో రాజులు చనిపోయినరు, సైనికులు చనిపోయినరు, కార్యకర్తలు చనిపోయినరు, ఎన్నో గవర్నమెంట్లు మారినాయి. అయితే మనకు ఐదు వందల ఐదు వందల సంవత్సరాల తరువాత ఒక మంచి శుభప్రదమైన ఈ సంవత్సరంలో ఈ రామాలయం మళ్ళీ పునర్నిర్మాణం జరిగింది. అందువల్ల ఆ చీకటి రోజులంతా పోయి ఈరోజు వెలుగు వస్తుంది. కాబట్టి ఆ వెలుగు వచ్చిన సందర్భంగా దేశం మొత్తం మీద కూడా ఈ విజయ చిహ్నంగా, ఈ గొప్ప విషయంగా దీనికోసమని ప్రతి ఇంటి ముందల కూడా దీపాలు ముట్టించాలని చెప్పేసి దేశం మొత్తం మీద చెప్పడం జరిగింది. ఈరోజు కొన్ని దేశం మధ్య కోటాను కోట్లు దీపాలు వెలుగుతున్నాయి. ఈ వెలుగులో అందరం కూడా ఆనందం పంచుకొని ఈరోజు రాముడి యొక్క ప్రతిష్టా కార్యక్రమం అందరం కూడా టీవీలలో చూసినాం. అందరూ కూడా ప్రతి ఊర్లో జెండాలు పట్టుకొని పిల్ల పెద్ద ఆడ మొగనే తేడా లేకుండా అందరూ కూడా ఈ పండుగ చేసుకున్నారు. ఎట్లా అనంటే ఎక్కడ కూడా ఈ ఊర్లో చేసుకోలేదు అన్నది లేదు. ఎందుకంటే దేశం మొత్తం మీద రాముడు లేని దేవాలయము ఉండే ఊరే లేదు. అది లేదు అని అంటే అంత అన్ని దేవాలయాలు ఉంటాయి రాముడికి. ఎందుకంటే రాముడు అందరికి కూడా, మహిళలకైతే మరీ ముఖ్యంగా మా భర్త రాముడు మాదిరిగా ఉండాలి అని చెప్పేసి కోరుకుంటారు. అందుకని చెప్పేసి ఆ మహానుభావుని యొక్క ఈరోజు ప్రతిష్టా కార్యక్రమం మన అందరం కూడా ఆనందోత్సాహాలతోటి సంత సుఖ సంతోషాలతోటి చేసుకుంటున్నాము. అందరికీ కూడా ఆ రాముడి యొక్క ఆశీస్సులు కావాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
జై శ్రీరామ్. నా పేరు దేవి. ఈరోజు అందరికీ తెలుసు, అయోధ్యలో ఇది ప్రారంభించినది శ్రీరామ విగ్రహ ప్రతిష్ట. ఇది దాదాపు ఐదు వందల సంవత్సరాల నుంచి పోరాడుతూనే ఉన్నారు. కానీ మన నరేంద్ర మోడీ గారు ఎంతో కృషి చేసి సుప్రీంకోర్టు నుంచి ఆర్డర్ తీసుకొచ్చి మన కలను నెరవేర్చారు. పురస్కరించుకొని మనమందరము ప్రతి ఊర్లో ఈ పూజా కార్యక్రమాలు అనేవి చేస్తున్నాము.
జై శ్రీరామ్. నా పేరు ఉమామహేశ్వరి. ఇది ఐదు వందల ఏళ్ళుగా ఎదురు చూస్తున్న కళ ఈరోజు నెరవేరింది. బాలరాముని విగ్రహ ప్రతిష్టను నిర్మ పునస్కరించుకొని ఈరోజు దేశంలో నలుమూలల రాముల వారి ప్రతిష్టను చూసుకొని అన్ని గుడిలలో కలశాలతో, మాకు ఇక్కడ మెయిన్ ప్రొద్దుటూరులో అమ్మవారిశాల నుండి నూట ఎనిమిది కలశాలు తీసుకొని శివాలయంకి వచ్చి అక్కడ ఆ కలశం నీళ్ళతో రాముల వారికి అభిషేకం చేసి అక్కడి నుంచి మరి తిరిగి అక్కడ వెళ్ళి అమ్మవారిశాలకు చేరుకొని అక్కడ శ్రీరాముని పట్టాభిషేకం చూసుకొని చాలా ఆనందంగా జరిగింది. సాయంత్రము ప్రతి ఇంటిలో ఐదు దీపాలు వెలిగించినాము. ఇక్కడ ఇప్పుడు గడంగ వీధిలోని శ్యామలక్క వాళ్ళ ఇంటి దగ్గర ఈ ప్రోగ్రాము చేయుటకు అనుమతించినందువల్ల మేము చాలా సంతోషిస్తున్నాము.
జై శ్రీరామ్. నా పేరు రాఘవేంద్ర. శ్రీరాముని విగ్రహ ప్రతిష్ట తరపున అయోధ్యలో అక్కడ ప్రతిష్ట చేసినందున ఇక్కడ గిడ్డంగి వీధి మా కుటుంబ సభ్యులతో అందరితో వీధిలో అందరితో ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం.
నా పేరు నితీష్ కుమార్, ప్రొద్దుటూరు నుంచి. ఐదు వందల ఏళ్ళ నాటి శ్రీరాముని జన్మస్థలంలో మందిరం కట్టడం చాలా ఆనందంగా ఉంది. బాబ్రీ మస్జిద్ కూ కూల్చిన తర్వాత కరసేవకుల యొక్క కలను నెరవేర్చి ఇప్పుడు నరేంద్ర మోడీ గారు సుప్రీంకోర్టులో కేసును గెలిచి మన ఇండియన్స్ యొక్క కల నెరవేర్చి ఈరోజు ఇంత ఘనంగా ఈ పండగ వాతావరణం అంతా నెలకొందంటే దేశవ్యాప్తంగా మన హిందువుల యొక్క చాలా గర్వదగించిన రోజు. దీనికి అందరూ చేయూతనిచ్చి వాళ్ళ ఇంట్లో జరిగిన ఒక ఫెస్ ఏదో ఈవెంట్ లాగా చాలా జరుపుకోవడము, పొద్దున్నుంచి రాత్రి వరకు మొత్తం అంతా చాలా పండగ వాతావరణము, దేశవ్యాప్తంగా అక్షింతలు, రాముడి యొక్క జెండాలు, దీపాలు మొత్తం అంతా చాలా ఘనంగా జరుపుకోవడం చాలా ఆనంద ఆనందంగా ఉంది. అలాగే ఈరోజు సాయంత్రం ఇట్లా గడంగి వీధిలో ఇట్లా జరుపుకోవడం అందరితో కలిపి చాలా ఆనందంగా సంతోషకరంగా ఉంది. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. నా పేరు నిఖిల. ప్రొద్దుటూరులో గిడ్డంగి స్ట్రీట్లో నెల రోజుల నుంచి అచ్చింతలు కార్యక్రమం శ్యామ్ లాంటి వాళ్ళ ఇంట్లో చేసుకుంటూ అందరికీ నెల రోజుల నుంచి ఆ అచ్చింతలు అందరి ఇంట్లోకి చేర్చి చేర్చి ప్రపంచవ్యాప్తంగా ఈ జై శ్రీరామ్ని అందరూ ఘనంగా జరుపుకుంటూ
జై శ్రీరామ్. ఈరోజు మనం జరుపుకున్న కార్యక్రమము మూలము ఆ, దేశవ్యాప్తంగా ఏమంటారు రా రామ దే శ్రీరామ మందిరం ఆ,
శ్రీ.
జరుపు
అ- అయోధ్య జ- జరుపుకుంటుంది. మన దే ము- దేశ మూల మూలలకు ఆ, అక్షింతలు ఆ, అన్ని పంపించడం జరిగింది.
అత్యంతలు అందించి
జై శ్రీరామ్.
ఇంటింటికి.
జై శ్రీరామ్. మనకు వచ్చిన అక్షింతలు వీధి వీధికి పల్లె పల్లెకి పోయి ఈ రోజు కోసం జాన్ ఇరవై రెండు కోసం అయో అయోధ్యలో జరిగే రామ్ కార్యక్రమం కోసం మన ఊరి అన్- అన్ని చోట్ల చేసుకోవాలని, దేవుడు మన ఇంటికి వచ్చినట్టే అని అందరం సంతోషంగా ఈరోజు. అంతేకాకుండా మోడీ పండగలాగా చేసుకోవాలని ప్రతి ఒక్క చోట సెలవిచ్చి మనకి ప్రతి ఒక్క ఇంట్లో ఇలా కార్యక్రమాలు చేసుకోవాలని అయోధ్య నుంచి అన్- ఐదు దీపాలు పెట్టుకోవాలని వీధి వీధికి కోరుకుంటున్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నా పేరు కుశల్. ఈరోజు అయోధ్యలో దేశ మూలన ఆ, అయోధ్యలో మోడీ దీపం దీపము వెలిగించాడు.
దేశ మూలన అయోధ్యలో మోడీ దీపం వెలిగించాడు.